ఏదో ఒక మాటతో దేవుడు మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. ప్రసంగాల ద్వారా దేవుడు దర్శిస్తానే ఉన్నాడు, చెప్తానే ఉన్నాడు, గద్దిస్తానే ఉన్నాడు, దిద్దుబాటు చేస్తానే ఉన్నాడు. కొంతమంది వింటారు, విని దులుపుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు. విన్నట్టే వింటారు. ఇందాక చెప్పాను చూడు, ఒక్కడుగు ఒక్కడుగు వింటారు, మొత్తం ఎక్కడుంటుందో తెలుసా? ఇక్కడ నింపుకుంటారు, జీవితంలోకి తీసుకోరు. ఎక్కడ లోపాలు అక్కడే, ఎక్కడ బుద్ధిహీనత అక్కడే, ఎక్కడ పాపాలు అక్కడ పెట్టుకుని వాక్యం విని వెళ్తుంటారు, వాక్యం విని వెళ్తుంటారు, వాక్యం విని వెళ్తుంటారు. జాగ్రత్త, దేవుడు అంటున్నాడు, నేను చెప్పే మాటల్ని విని నువ్వు కదిలే విధానాన్ని బట్టి నువ్వు చెప్పే మాటలని విని నేను కదిలే విధానం ఆధారపడి ఉంటుంది. మళ్ళీ చెప్తాను, నా మాటకు నువ్వు ఇచ్చే విలువను బట్టి నీ మాటకు నేను ఇచ్చే విలువ ఆధారపడి ఉంటుంది. ఒక మాట నేను చెబితే గడ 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 నువ్వు వణుకుతూ భయభక్తులు కలిగి మారు మనసు పొంది జీవితాన్ని దిద్దుకున్నావా, నువ్వు ఒక మాట చెప్తే అంతే రీతిగా నీకు స్పందిస్తా నేను. నేను చెప్పిన మాటలేమో నువ్వు వినవు, నేను గద్దించినప్పుడేమో మారు మనసు పొందవు, ఎగతాళి చేసుకుంటావు. ఆహా, ఇట్లా ఇట్లా అయితే కుదరదులే. ఎక్కడ లోపాలు అక్కడ, ఎక్కడ పాపాలు అక్కడ, ఎక్కడ మురికక్కడ పెట్టుకొని వింటం పోవటం, వింటం పోవటం, వింటం పోవటం, జీవితంలో ఏ మార్పు లేదు. దేవుడు అంటున్నాడు, అపాయం వచ్చే రోజు ఒకటి ఉంది, ఆ రోజు నువ్వు గుండెలు బాదుకున్నా నేను విన్నా. ఈ లోపే దుర్దినాలు రాకముందే, సమయం కోల్పోకముందే మారు మనసు పొందాం, జీవితాన్ని సరిచూసుకో, దిద్దుకో. ఎవరో ఉన్నారు, అపాయం పొంచి ఉంది. కోడి పిల్లను గ్రద్ద తన్నుకుపోయినట్టుగా ఆకాశంలో సైతాను డేగ కన్నేసి చూస్తున్నాడు నిన్ను. ప్రమాదపు అంచులో ఉన్నావు, వెనక్కిరా వెనక్కిరా. కోడి రెక్కలు చాచి తన పిల్లలను పిలిచినట్టుగా నేను నిన్ను పిలుస్తున్నాను, పరిగెత్తు పరిగెత్తు, మారు మనసు పొందిరా పొంది. తీరా నేను రెక్కలు ముడిచిన తరువాత కేకలు వేస్తే నీ రోదన అరణ్య రోదనే. మరి రోజు వాక్యాలు వింటున్నాం మనం, వింటున్న మనం మన వ్యక్తిత్వం ఎలా ఉంది, మన మనస్తత్వం ఎలా ఉంది, మన మాటలు ఎలా ఉంటున్నాయి పరిశీలించుకోవలసిన సమయం ఇది. ఒకసారి స్తోత్రం చెప్తారా?